ఏదోలా కింద మీద పడి పదవులైతే దక్కించుకున్నారు. తీరా కుర్చీలో కూర్చున్నాక తత్వం బోధపడిందట ఆ నాయకులకు. ఆగమాగంగా అప్పుడు పదవుల కోసం ఎగబడ్డ వారంతా ఇప్పుడు మరింత ఆగమవుతున్నారట. బాబో ఇలా ఉంటుంది అనుకోలేదు పరిస్థితి అంటూ అటు ప్రభుత్వ పెద్దలకు ఇటు పార్టీ పెద్దలకు మొరపెట్టుకుంటున్నారట. ఇంతకీ ఎవరు వాళ్ళు, ఎందుకలా హైరాణ పడుతున్నారు?
పదవులు సరే, పైసలెక్కడా? పోస్టులిచ్చి నిధులివ్వడం మరిచారా? కాసుల్లేని కార్పొరేషన్లు, చెయ్యి చాస్తున్న చైర్మన్లు. పదేళ్ల తర్వాత దక్కిన అధికారంతో తెలంగాణ కాంగ్రెస్ ఫుల్ జోష్లో ఉంది. ఇన్నాళ్లు పార్టీ కోసం పనిచేసిన వారంతా పదవుల కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నారు. అయితే ఇప్పటికే కొందరికి పదవులు దక్కినా ఆ ఆనందం పట్టుమని పది రోజులు కూడా లేకుండా పోయిందట. ఇప్పటికే మొదటి దఫాలో చాలా మందికి కార్పొరేషన్ పదవులు దక్కడంతో ఫుల్ ఖుషీ అయిపోయారు హస్తం నేతలు. కానీ అసలు విషయం తెలుసుకున్నాక ఈ పదవులు రాకుంటేనే బాగుండేదని బాధపడుతున్నారట. కార్పొరేషన్ పదవులు కేవలం పేరుకే అన్నట్టుగా ఉన్నాయట. కార్పొరేషన్ల ఖజానాలన్నీ ఖాళీగా దర్శనమిస్తుండటంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో పడిపోయారు సదరు చైర్మన్లు. పదవులిచ్చారు, పైసలివ్వడం మరిచిపోయారు అంటూ లోలోపలే మదన పడిపోతున్నారట. పోస్టింగ్లిచ్చారు సరే, మరి ఖజానా సంగతేంటి అంటూ పార్టీ పెద్దలను, ప్రభుత్వ పెద్దలను అడుగుతున్నారట చైర్మన్లు. కార్పొరేషన్లకు నిధులు లేకపోవడంతో కనీసం కార్యకర్తలకు కూడా పనులు చేయలేకపోతున్నామంటూ వాపోతున్నారట చైర్మన్లు. కార్పొరేషన్ చైర్మన్లకు పదవి దక్కిందన్న ఆనందమే గాని వారి కష్టాలు అంతా ఇంతా కాదు. బాధ్యతలు చేపట్టి ఏడాది దాటినప్పటికీ ఇప్పటి వరకు పైసా నిధులు విడుదల కాలేదు. పేరుకు చైర్మన్ కుర్చీలో కూర్చున్నా నిధులు లేకపోవడంతో ఏం చెయ్యాలో అర్థం కావడం లేదట. దీంతో కామ్గా ఉండిపోవడం బెటర్ అనుకుంటున్నారట. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే ముప్పై ఏడు కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించినప్పటికీ ఆయా కార్పొరేషన్ల అభివృద్ధికి నిధులు ఇచ్చింది మాత్రం శూన్యం. ఉంటే కేటాయించడానికి ఇబ్బంది లేదు, కానీ ప్రభుత్వ ఖజానా సైతం ఖాళీగా ఉండడంతో ఏం చేయలేని పరిస్థితి. దీంతో కార్పొరేషన్ల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైందట. అయితే దీనంతటికీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులే అంటున్నారు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు. ప్రధానంగా విద్యా కమిషన్, రైతు కమిషన్ కార్పొరేషన్లకు ఇప్పటి వరకు ఆఫీసులు కేటాయించలేదు. పదవులు కేటాయించినప్పటికీ సరైన సౌకర్యాలు కల్పించకపోవడంతో ఆ కార్పొరేషన్ల చైర్మన్లు ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తోంది. కొందరు చైర్మన్లు తమ బాధల్ని సన్నిహితుల దగ్గర చెప్పుకుని వాపోతుంటే మరికొందరు పైసా చేతిలో లేక కామ్గా ఉండిపోతున్నారట.
ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే కార్పొరేషన్ల మనుగడ కష్టమనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇదే విషయాన్ని కార్పొరేషన్ చైర్మన్లు నేరుగా ప్రభుత్వ పెద్దలకే తెలియజేసినట్టు తెలుస్తోంది. తమ పరిస్థితిని అర్థం చేసుకొని ప్రభుత్వం ప్రత్యేకంగా నిధులు కేటాయించినట్లయితే అభివృద్ధికి ఎలాంటి ఆటంకం లేకుండా చూడవచ్చని వేడుకుంటున్నారట. మరి ఇప్పటికే నిధులలేమితో సతమతమవుతున్న రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేషన్లు, అంతకు మించి వాటి చైర్మన్లను ఆర్థిక కష్టాల నుంచి ఎలా గట్టెక్కిస్తుందో చూడాలి.